ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి గగన్ల సంగీత్ ఫంక్షన్ మొదలైపోయి ఉంటుంది. కేపీ మీరా స్టేజ్ మీద డ్యాన్స్ అదరగొడుతూ ఉంటే శారద వాళ్ళని చూసుకుంటూ కొంచెం బాధపడుతూ ఉంటుంది. అందరూ కూడా బాగా రెడీ అయిపోయి ఉంటారు. భూమి గగన్ అయితే మంచి లుక్లో కనిపిస్తూ ఉంటారు. భూమి ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. గగన్ తన ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటే దూరం నుండి అపూర్వ గోరింటాకు గమనించుకుంటూ జ్యూస్లో ఒక మత్తు డ్రగ్స్ పౌడర్ని కలిపేసి, ఇదిగో ఈ జ్యూస్ని తీసుకువెళ్ళి అక్కడ మాట్లాడుతున్నాడే పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ మాట్లాడుతున్నారు కదా వాళ్ళకి ఇచ్చేసే అని అపూర్వ పంపిస్తూ ఉంటుంది. అలాగే అతను అపూర్వ ప్లాన్ ప్రకారమే ఆ డ్రగ్స్ కలిసిన జ్యూస్ని గగన్ ఫ్రెండ్స్కి ఇచ్చేస్తూ ఉంటాడు. గగన్ ఫ్రెండ్స్ ఆ డ్రగ్స్ కలిసిన జ్యూస్ని మొత్తం కూడా తాగేసుకుంటూ ఉంటాడు. జ్యూస్లో డ్రగ్ కలిపిందే మనం పిన్ని, కానీ పార్టీ ఇస్తున్నది వాడు కాబట్టి వాడి మీదకే వెళ్తుంది. ఇదిగో ఈ డ్రగ్స్ ప్యాకెట్స్ అన్నీ కూడా వాడి కారులో పెట్టేస్తాను. ఇప్పుడు వాడే డ్రగ్స్ తెప్పించాడు కలిపాడు అన్నదని ఒక ప్రూఫ్ ఉండాలి కదా పిన్ని, అందుకే ఇలా చేశాను అని అపూర్వ చెబుతుంది. ఆ ప్లాన్ ప్రకారమే ఆ డ్రగ్ ప్యాకెట్స్ని తీసుకొని గగన్ కారులో పెట్టేసి వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తూ అవునా మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాము ఆ లొకేషన్ దగ్గరికి అని పోలీసులు కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. చూడు పిన్ని, నేను పోలీసులకు కూడా ఇన్ఫామ్ చేసేసాను, ఇక ఆ గగన్ గారిని వచ్చి అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళడమే మిగిలింది అని అపూర్వ చెబుతుంది. ఇక తర్వాత గగన్ భూమి కూడా ఇద్దరు స్టేజ్ పైన డ్యాన్స్ ఇరగదీసేస్తూ ఉంటారు. అయితే నక్షత్ర కోపంతో రగిలిపోతూ చూస్తూ ఆ డ్రగ్స్ కలిసిన జ్యూస్ని నక్షత్ర కూడా తాగుతూ ఉంటుంది. గగన్ భూమి పైన కోపంతో రగిలిపోతూ మరీ మరీ ఇంకా ఎక్కువగా తాగేస్తూ ఉంటుంది. గగన్ భూమి డ్యాన్స్ చేస్తూ ఉండటంతో శరత్ చంద్ర మండిపడుతూ చూస్తూ ఉంటే, బావా నువ్వు కోప్పడకు బావా, ఇంకాసేపట్లో ఏం జరుగుతుందో నువ్వే చూద్దు అని అపూర్వ ఆ అభయం ఇస్తూ ఉంటుంది. మరి పోలీసులు వచ్చి ఎవరిని అరెస్ట్ చేస్తారన్నది నెక్స్ట్.